Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూవర్స్కి హ్యాపీ క్రిస్మస్. అయితే ఒక అన్నయ్య అయితే యూట్యూబ్లో ఒక కామెంట్ అయితే అడిగారన్నమాట. కామెంట్లో డౌట్ అయితే అడిగారు. అన్నయ్య హౌస్ డ్రైవర్ కింద రావాలనుకుంటున్నారంట ఖత్తర్కి. అయితే అన్నయ్య నాలుగు క్వశ్చన్లు అయితే అడిగారు. ఒకటి, మనం ఖత్తర్లో వీసాకి అప్లై చేసిన తర్వాత ఎన్ని రోజులకు వస్తుంది, అది ఒకటి. రెండు, PCC పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ కావాలా, అది రెండు. మూడు అయితే కనుక మెడికల్ వీసా వచ్చిన తర్వాత మనం మెడికల్ ఎన్ని రోజుల్లో కల్లా చేయించుకోవాలి, అది మూడు. నాలుగోది, ఇక్కడ స్టాంపింగ్ కానీ అగ్రిమెంట్ పేపర్ కానీ ఉంటుందా అనేది అడిగారు అన్నయ్య. ఇప్పుడు దానికే నేను క్లారిఫై ఇవ్వడానికైతే ఈ వీడియో చేస్తున్నాను. దానికంటే ముందు వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక కింద అయితే కామెంట్ చేయండి, దాన్ని బట్టి ఒకవేళ వీలుంటే కనుక నేను క్లియర్ చేస్తాను. సరే, డైరెక్ట్గా అయితే మనం ఆ అన్నయ్య అడిగిన క్వశ్చన్లకి అయితే ఆన్సర్ ఇచ్చేస్తాను. ఒకటి ఏంటంటే, అన్నయ్య ఇక్కడ ఖత్తర్కి రావడానికి PCC పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదు. అది ఓన్లీ ఖత్తర్, అది ఓన్లీ కువైట్గానే అని అనుకుంటున్నాను, ఖత్తర్కి అయితే అవసరం లేదు. రెండు, హౌస్ డ్రైవరు హౌస్ డ్రైవర్ వీసాకి ఎటువంటి అగ్రిమెంట్ పేపర్ అయితే ఇవ్వరు. ఖత్తర్ వాళ్ళు ఎటువంటి అగ్రిమెంట్ పేపర్ అయితే ఇవ్వరు. ఇప్పుడు అది ఈ రోజు మనం ఇక్కడ ఈ రోజు నేను అప్లై చేస్తే మూడు రోజులకైతే మనకి వీసా వచ్చేస్తుంది. అర్థమవుతుందని? ఇక్కడ ఏ రోజు అయితే అప్లై చేశారో ఆ రోజు నుంచి మూడు రోజులకైతే వస్తుంది అనమాట వీసా. ఇంకోటి మెడికల్ గురించి అయితే అడిగారు అన్నయ్య. అని ఇక్కడ వీసా వచ్చిన తర్వాత ఇక్కడ మనం డేట్ అయితే ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు, ఈ రోజైతే వీసా వచ్చింది. మనల్ని అడుగుతారన్నమాట ఏ రోజున మీకు మెడికల్కి అపాయింట్మెంట్ కావాలి అని. ఈ రోజు ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు కాబట్టి నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే జనవరి పదో తారీఖు లోపు మాకు కావాలి, ఏమైనా డేట్ ఉంటే చూడండి, లేదంటే జనవరి పదో తారీఖు తర్వాత ఏమైనా డేట్ ఉంటే చూడండి. ఇది అయితే ఇక్కడ ఏజ్ ఎక్స్పైరీ మాత్రం త్రీ మంత్స్ అని, త్రీ మంత్స్లో అయితే వీసా అయితే ఎక్స్పైర్ అయిపోద్ది. ఈ మధ్యలోనే మనం మెడికల్ చేయించుకోవాలి, ఈ మధ్యలోనే మనం ఇక్కడికి అయితే వచ్చేవాలన్నమాట. ఇమిగ్రేషన్ అనేది కూడా మన ఎయిర్పోర్ట్లోనే అవుతుందని, మన ఆల్రెడీ మన పాస్పోర్టు ఎడ్యుకేటెడ్ పాస్పోర్ట్ కాబట్టి, అంటే పదో తరగతి మీద మనం చేయించుకున్న పాస్పోర్ట్ అయితే కనుక దానికి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, ఇక్కడికైతే వచ్చేవచ్చు. కానీ ఇంకో విషయం ఏంటంటే మీరు ఇక్కడికి వచ్చే ముందు ఆ హౌస్ ఆ హౌస్ ఎలా ఉంటుంది, ఎంతమందికి వర్క్ చేయాలి, అక్కడ ఆల్రెడీ మన తెలుగు డ్రైవర్ ఉన్నారా లేరా, జీతం ఎంత ఇస్తారు ఏంటి అనేది ఒకసారి కనుక్కోవడం బెటర్ అని. ఇది నీకు ఈ డౌట్లన్నీ కొంచెం క్లియర్ అయినాయి అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. ఏమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్లు వచ్చాయి, నేను వీలుంటే వీడియో చేసి పెడతాను. అది ప్రస్తుతానికైతే నేను ఆఫీస్ దగ్గర ఉన్నాను. ఇప్పుడు టైం అయితే పన్నెండు అవుతుంది. మేడం అయితే పన్నెండున్నరకి అయితే బయటకు వచ్చేస్తారు. ఇదనే ఈ రోజు వీడియో. ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్.